Gurajala పట్టణంలో స్థానిక విఎంఎస్ క్లబ్లో జాషువా దళిత సంఘ నాయకులు బంకా జైనాన్ కుమార్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ దళిత న్యాయవాది కత్తి చలమరాజు మాట్లాడుతూ S C cell working president K Kanakarao ఓ దినపత్రికలో ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి మాదిగల ఆరాధ్యుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ గురించి అవాకులు చవాకులు చేయడం హాస్యాస్పదమని, క్షేత్రస్థాయి నుంచి మాదిగల కోసం అహర్నిశలు శ్రమించి తన ఉద్యోగం సైతం వదులుకొని న్యాయశాఖలో ఎంతో పరిణితి చెందిన డొక్కా మాణిక్య వరప్రసాద్ను నీవు రాజకీయ వ్యభిచారి అనటం కడు విచారకరమని, మాదిగల అభివృద్ధి కొరకు, మాదిగల అభ్యున్నతి కొరకు మాదిగ రిజర్వేషన్ నారా చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యపడుతుందని, తద్వారా తన జాతికి మేలు జరుగుతుందని ఆశించిన వ్యక్తి డొక్కా మాణిక్య వరప్రసాద్ అని, మాదిగ జాతి అభివృద్ధికి చంద్రబాబు నాయుడు తోడ్పడుతున్నాడని తెలిసి ఆ పార్టీతో మమేకమై ఆ పార్టీలో మాదిగ జాతికి న్యాయం జరుగుతుందని తన పోరాటాన్ని, తన ఆత్మ గౌరవాన్ని మాదిగ జాతి తరపున కేవలం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తను ఉన్నారే తప్ప నీలా అవకాశవాదిలా ఉండలేదని, కనకాల అని తన కోటి కులస్తులకు న్యాయం జరుగుతుందని ఆకాంక్షించి ఆ పార్టీలో ఉన్నారే తప్ప నీలా కులాన్ని అమ్ముకునే వ్యక్తి కాదని, నీవు నీ నాయకుని కోసం పోరాడుతున్నావే తప్ప జాతి కోసం కులం కోసం పోరాడే వ్యక్తి కాదని, నీ నాయకుడు మాదిగ రిజర్వేషన్ను అసెంబ్లీ ప్రతిపాదించడానికి కూడా సుముఖత చూపలేదని, అలాంటి వాడు మాదిగ జాతి ఏ విధంగా ఉద్ధరిస్తాడు? అదే చంద్రబాబు నాయుడు గతంలో ఏబీసీడీ వర్గీకరణ ద్వారా రాష్ట్రంలో ఎక్కువ శాతం మాదిగలకు ఉద్యోగం కల్పించాలని, అదేవిధంగా మళ్లీ ఈ కూటమి నేతృత్వంలో నరేంద్ర మోడీ ద్వారా సుప్రీంకోర్టులో మాదిగ రిజర్వేషన్ వర్గీకరణను అమలుపరిచి ఈ రాష్ట్రంలో మాదిగలకు న్యాయం జరిగే వరకు పోరాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు నమ్మి ఆయన పార్టీలో చేరిన తప్ప నీలా అవకాశవాదిలా ఉండలేదని, కనకాల నువ్వు ఎంఆర్పీఎస్ అధ్యక్షులుగా ఉన్నప్పుడు మాదిగ జాతికి ఏమన్నా న్యాయం చేశావా? నీకు మాదిగల గురించి మాట్లాడే అర్హత లేదు అన్నారు. అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ గనిపల్లి శ్యామ్ మాట్లాడుతూ, కనకారావు నీవు మా మాదిగ జాతి తరపున మాట్లాడేందుకు నీకు సిగ్గు లేకుండా పోయిందని, మాదిగల అభ్యున్నతి కొరకు ఒక సిద్ధాంతాన్ని నమ్మి జాతి కోసం అహర్నిశలు పరితపించే వ్యక్తి డొక్కా మాణిక్య వరప్రసాద్ అని, కనకారావు నీవు సునకంలా మురిగితే మా మాదిగ జాతి ఊరుకునేది లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎం జయవరప్రసాద్, చింతకాయల రవి, డేవిడ్ రాజు, బొల్లంపల్లి సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఒకానొక పార్టీకి చెందిన ఒక దినపత్రికలో క్షేత్రస్థాయి నుంచి మా మాదిగ జాతిలో ఎదిగి మరి ఒక లా ఆఫీసర్గా తన జీవితాన్ని ప్రారంభించి ఎంఆర్పిఎస్ కోసం, మాదిగల ఆత్మగౌరవం కోసం జరిగే పోరాటంలో మమేకమై తన ఉద్యోగాన్ని కూడా తృణప్రాయంగా ఎంచి రాజకీయాల్లో ప్రవేశించి మరి నియోజకవర్గం పుట్టిన దగ్గర నుంచి మాదిగలకి ప్రాతినిధ్యం లేని తాడికొండ నుంచి శాసనసభ్యులుగా ఎన్నిక కావటమే కాకుండా తదనంతరం మరి మంత్రిగా కూడా ఉన్నతమైన పదవులు అలంకరించి ఒక ఆత్మగౌరవంతో రాజకీయ సామాజిక పోరాటం చేసేటువంటి డొక్కా వరప్రసాద్ మాదిగ గారిని మరి మాదిగ అనే పదాన్ని ఉపయోగించుకొని ఎదిగి అనేక పార్టీలు మార్చి ఈ రోజున మాదిగ కులాన్ని అడ్డం పెట్టుకొని jagan దగ్గర మరి పాగా వేసుకొని స్వార్థం కోసం మాదిగ జాతిని తాకట్టు పెడుతున్న కనకారావు మాదిగ గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియపరుస్తూ ఉన్నాం. తర్వాత మీరు ఈ రోజున వైసీ వైసీపీ పార్టీలో చేరి మాదిగ కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు. నేను ఇవాళ స్పష్టంగా అడుగుతున్నా, ఏం చేశావు నువ్వు జాతికి అని అడుగుతున్నా. నువ్వు మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు ఒక్క మాదిగకైనా నువ్వు ఏదన్నా లోన్ ఇప్పించావా? లక్ష రూపాయల లోను. ఇది సిగ్గుచేటు నీకు. కేవలం jagan దగ్గర మార్కులు కొట్టేయటానికి తప్ప మాదిగ జాతిలో ఆత్మగౌరవం ఉన్న కొద్ది మంది మీద మీరు దాడి చేయటం అనేది కరెక్ట్ కాదు. ఈ రోజున మాదిగలు చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉన్నారు. మాదిగలు ఈ రోజున ఎంత తెలివిగా వ్యవహరిస్తున్నారంటే మరి గత ప్రభుత్వంకి అరవై ఏడు శాతం మంది ఓట్లేస్తే ఈ రోజున నా మాదిగ జాతి ఎనభై ఐదు శాతం chandrababu నాయుడు గారిని గెలిపించడం జరిగింది. మాదిగలు ఈ రోజున స్పష్టంగా కోరుకునేది ఏంటంటే వర్గీకరణ కోసం, మాదిగలకి ఆత్మగౌరవం కోసం ఎవరెవరైతే పనిచేస్తున్నారో వాళ్ళనే దృష్టిలో పెట్టుకుంటున్నారు తప్ప మీలాంటి కుహన మేధావుల్ని కాదు, మీలాంటి స్వార్థపరమైనటువంటి మాదిగ జాతిని ఉపయోగించుకొని ఎదగాలనే ఒక నీచమైన సంస్కృతి ఉన్నటువంటి వాళ్ళని పొరపాటును కూడా మాదిగ జాతి గుర్తు పెట్టుకోదు, మిమ్మల్ని మర్చిపోయి చాలా కాలం అయిపోయిందని ఈ సందర్భంగా నేను గమనిస్తూ ఉన్నాను. డొక్కా మాణిక్య వరప్రసాద్ గారిని విమర్శించడానికి నీకు ఏ విధమైన నైతికత ఉందని నేను చెప్పి అలా ప్రశ్నిస్తూ ఉన్నాను. నువ్వు ఎంఆర్పిఎస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏమీ చేయలేదు, ఇప్పుడు చేయటానికి ఏమి లేదు మీరు. కాబట్టి మాదిగను తప్పుదోవ పట్టించి మరి ఈ రోజున నేను ఒకటే స్పష్టంగా అడుగుతున్నాను, వైసీపీ పార్టీలో పనిచేసే మాదిగలకి ఏ విధమైన నైతికత ఉంది ఆ పార్టీలో పనిచేయటానికి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏబిసిడి వర్గీకరణ కాదని చెప్పుకోవటం, అదేవిధంగా మాలలు నా మేనమామలని చెప్పుకోవటం, అదేవిధంగా మాదిగలకి టికెట్లు ఇవ్వకపోవటం, సిగ్గుసరి ఉండాలా ఒక మాట మాట్లాడేటప్పుడు? మాదిగలకి ఎన్ని టికెట్లు ఇచ్చారండి వైఎస్ఆర్సీపీ?
chandrababu Naidu గారు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఎన్ని టికెట్లు ఇచ్చారండి మాదిగలకి? ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చరిత్రను చూసి మాట్లాడాలని చెప్పి మనవి చేస్తూ, మాదిగ ఆత్మగౌరవ స్ఫూర్తి పదార్థ chandrababu నాయుడు గారు గారిని, మాదిగల ముద్దు పెట్టే డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు గారిని మీరు విమర్శిస్తే పెద్ద ఎత్తున మాదిగలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉందని చెప్తూ సున్నితంగా హెచ్చరిస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
దళితుల పట్ల నీకు ఏ విధమైన ప్రేమ ఉందో ఇప్పుడు తెలుస్తుంది. మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక దళిత డాక్టర్పై దాడి, మరి ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు. అయినప్పటికీ అప్పుడు మాట్లాడాడు నువ్వు ఈరోజు ఏదో నీతి గురించి మీరు మాట్లాడుతున్నారా? చాలా తప్పు. ఎక్కువగా నేను ఒకటే మాట చెప్తున్నాను మీకు, అయ్యా కనకరావు గారు, నువ్వు సునకంలాగా వాగొద్దు మా మాణిక్యరావు గారి గురించి, గుర్తుపెట్టుకో, కబడ్దార్.
మాజీ మంత్రివర్యులు శ్రీ డొక్కా మాణిక్యరావు ప్రసాద్ గారి గురించి కనకారావు మాదిగ అనుచిత వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే తీవ్రమైనటువంటి పదజాలంతో మేము కూడా ముందుకెళ్తామని.
అతనికి తెలియదేమో, ఏ పార్టీలో ఎంత మాదిగలకు విలువ ఉందో తెలుసుకున్నటువంటి వ్యక్తి మా మాణిక్య వరప్రసాద్. అన్ని పార్టీల్లో ఉండి కూడా మాదిగల సంక్షేమం కోసం పోరాటం చేసేటువంటి వ్యక్తి మా మంత్రి గారు, మాజీ మంత్రి గారు మాణిక్య వరప్రసాద్ గారు. ఆయన ఏళ్ళ కొమ్మూరి కనకారావు చేసేటువంటి వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నాం. ఆయనకు మరోసారి మేము పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. ఆయన్ని మేము మాకు తెలుసు ఆయనకు ఎలా బుద్ధి చెప్పాలో, కాబట్టి మేము ఆ రకంగానే ప్రిపేర్ అవుతున్నాం. దయచేసి ఈ యొక్క సమాచారాన్ని మరి పత్రికల్లో ప్రకటించవలసిందిగా కోరుతున్నాం. గారు మాట్లాడతారు.